Hello friends, welcome back to Archana vlogs. ఈరోజు మన snack recipe banana pancake. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక రెండు బనానాలు తీసుకొని చిన్నగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు రెండు బనానాస్కి రెండు ఎగ్స్ తీసుకొని ఆ ఎగ్స్ కూడా కొట్టి ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే దీనిలోకి ముప్పావు కప్పు పాలనైతే వేసుకోండి. అలాగే కొంచెం టేస్ట్ కోసం టూ స్పూన్స్ షుగర్ వేసుకోండి. మీరు కావాలంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకొని మొత్తం అంతా కూడా మంచిగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఒక టెన్ మినిట్స్ అలా పక్కకు పెట్టేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ మంచిగా వేడైన తర్వాత బ్యాటర్ను ఇలా చిన్న చిన్నగా ప్యాన్ కేక్స్ లాగా వేసుకోవాలి. మరీ పెద్ద సైజులో కూడా వేయకూడదు, చిన్నగా వేస్తేనే మనకు రెండు వైపులా కూడా మంచిగా కాలుతుంది. ఇలా ఒక సైడ్ అంతా హోల్స్ లాగా వచ్చాక ఇంకొక సైడ్కు తిప్పి వేసుకొని అటు సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలి. ఈ రెసిపీ చేయడానికి మనకు ఎక్కువ టైం అయితే పట్టదు. అలాగే మంచి హెల్దీ రెసిపీ కూడా. పిల్లలకి ఈ రెసిపీ అయితే చాలా బాగా నచ్చుతుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. Thank you for watching. See you all in next video. Bye bye.